ఒక కొడుకే తన తల్లిని కోర్టుకు ఈడ్చడము అంటే అది దుర్మార్గం కాదా? అయినా ఆ తల్లి అలాంటి కొడుకుని ఎందుకు కన్నాను, అలాంటి కొడుకుని చంపేస్తే బాగుండు కదా చిన్నప్పుడే అన్న మాటలు మాట్లాడటం లేదండి. నేను ఇంకా ఎందుకు బతుకున్నాను, ఇవి చూడ్డానికే బతుకున్నానా అని బాధపడుతుంది. నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేశాను.
ఒక ఆడపిల్ల 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం హిస్టరీలోనే, చరిత్రలోనే రికార్డు అని కూడా మీకు చెప్తున్నా ఇవాళ. ఆ రోజున్న పరిస్థితులు తలుసుకుంటే ఈ రోజు కూడా నా ఒళ్ళు గొగ్గురు పొడుస్తుంది ఇవాళ.
మాజీ సీఎం వైఎస్ జగన్, ఆయన చెల్లి YS Sharmila మధ్య ఆస్తుల గొడవలు తీవ్రస్థాయికి చేరుకున్నాయి. జగన్కు చెందిన సరస్వతి పవర్ సంస్థకు చెందిన ఆస్తులు కూడా వివాదాస్పదంగా మారాయి. ప్రస్తుతం ఏ మీడియాలో చూసినా అన్నా చెల్లెళ్ల ఆస్తుల వివాదంపై చర్చలు, డిబేట్లు, వాదోపవాదనలు జరుగుతున్నాయి. దీనిని ఆసరాగా తీసుకుని జగన్ వ్యతిరేక వర్గం ఒక అడుగు ముందుకేసి తీవ్ర విమర్శలు చేస్తున్నారు. వీరిద్దరి మధ్య తల్లి నలిగిపోతుంది. ఎటు మాట్లాడితే ఏమవుతుందోనన్న మానసిక ఆందోళనతో ఉన్నారు YS VIjayamma. ఈ వ్యవహారంపై సొంత కుటుంబ సభ్యులు కూడా స్పందించి మాట్లాడుతున్నారు. YV Subbareddy, Vijaysai Reddy Sharmila వ్యాఖ్యలను ఖండించారు. జగన్ను కేవలం రాజకీయంగా పతనం చేసేందుకే షర్మిల కంకణం కట్టుకున్నారని చెప్తున్నారు. అంతేకాదు, ఇదంతా సీఎం చంద్రబాబు నాయుడు డైరెక్షన్లోనే జరుగుతుందనడం విడ్డూరం. ఏది ఏమైనా ఈ వివాదం ఎంత దూరం వెళుతుందో, ఎక్కడ ఫుల్ స్టాప్ పడుతుందో చూడాలి. ఈ సందర్భంగా Vijaysai Reddy వ్యాఖ్యలను YS Sharmila తీవ్రంగా ఖండించారు. మీ వ్యాఖ్యలపై మీ బిడ్డలపై ప్రమాణం చేస్తారా అని నిలదీశారు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు వి Vijaysai Reddy ఆదివారం హైదరాబాదులో మీడియాతో మాట్లాడుతూ వైఎస్ షర్మిలపై పలు వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆమె ట్విట్టర్ వేదికగా స్పందించారు. జగన్మోహన్ రెడ్డి రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతావా, నీ బిడ్డలపై ప్రమాణం చేస్తావా అంటూ ఆమె కూడా విజయసాయిపై బాణాలు సంధించారు. మీరు చదివింది జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ కాదని ప్రమాణం చేయగలరా? ఆస్తుల గురించి నలుగురు చిన్న బిడ్డలకు సమాన వాటా ఉంటుందన్నది మ్యాండేట్. అబద్ధమని మీ బిడ్డల మీద ప్రమాణం చేయగలరా? మీరు కూడా జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్లు తాగిన వాళ్లే.
రాజకీయంగా, ఆర్థికంగా జగన్ వల్ల బలపడిన వాళ్లే. మీరు ఇలా కాకపోతే ఎలా మాట్లాడతారు? వైఎస్ మరణానికి కాంగ్రెస్ ముమ్మాటికి కారణం కాదు. రెండుసార్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చింది. బంగారు బాతును ఎవరూ చంపుకోరు, సొంత కళ్లను ఎవరూ పొడుచుకోరు. వైఎస్ మరణానికి చంద్రబాబు కారణమైతే మీరు అధికారంలో ఉండి 5 ఏళ్లు గాడిదలు కాశారా? ప్రత్యేక విచారణ ఎందుకు జరిపించలేదు? దర్యాప్తు చేసి నిజానిజాలు ఎందుకు బయటపెట్టలేదు? దోషులను ఎందుకు శిక్షించలేదు? అనుమానం ఉండి 5 ఏళ్లు అధికారంలో ఉండి ఎందుకు ఒక్క ఎంక్వైరీ కూడా వెయ్యలేదు? ఇది మీ చేతకానితనానికి నిదర్శనం కాదా? వైఎస్ఆర్ మరణం తర్వాత ఛార్జిషీట్లో ఆయన పేరు చేర్పించింది మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదా? కేసుల నుంచి బయటపడ్డానికి పొన్నవోలుతో కలిసి ఈ కుట్ర చెయ్యలేదా? చెయ్యకపోతే జగన్ సీఎం అయిన వెంటనే మొదటిగా అడ్వకేట్ జనరల్ పదవి ఎందుకిచ్చారు? ఇప్పుడు మళ్లీ తన స్వప్రయోజనం కోసం తల్లిని కోర్టుకు ఈడ్చిన విషపు నాగు జగన్ కాదా? చంద్రబాబుతో నాకు ఎటువంటి వ్యక్తిగత సంబంధాలు లేవు. నా బిడ్డ పెళ్లికి చంద్రబాబును పిలిచాను. దీనిపై కూడా వైసీపీ నేతలు నన్ను వ్యక్తిగతంగా విమర్శించారు. అయినా భరించాను. జగన్కు ఇంకా చంద్రబాబు పిచ్చి వీడలేదా? ఇప్పటికీ అద్దంలో చూసుకున్నా చంద్రబాబే కనిపిస్తున్నట్లుంది. చంద్రబాబు కళ్లల్లో ఆనందం చూడడానికో, ఆయన బ్రాండింగ్ను ఫాలో అవడానికో, ఆయన్ను ఇంప్రెస్ చేయడానికో పనిచేయాల్సిన అవసరం వైఎస్ఆర్ బిడ్డగా షర్మిలకు ఎన్నటికీ రాదని మాట ఇస్తున్నా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు షర్మిల.